నమస్కారం అండి. నేను జేకే గారి దగ్గరికి మూడు నెలల క్రితం వచ్చానండి. అప్పుడు పేరు కలెక్షన్ చెప్పారు. మూడు అది ఐదు కోర్సులు చెప్పారు. మూడు కోర్సులు చేస్తా ఉన్నట్లే నాకు రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నేను ఆర్థికంగా చాలా నాకు ఇప్పుడు చాలా బాగుంది. జేకే గారికి నా కృతజ్ఞతలు అండి.
ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, జీవితంలో ఉన్నతంగా ఎదగాలనుకుంటున్నారో, ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో వన్ టు వన్ సెక్షన్ ఒక్కసారి వచ్చి చూడండి. మీ జీవితాలలో అద్భుత ఫలితాలు పొందగలుగుతారు. అలాగే మన విజయవాడ బ్రాంచ్లో కానీ హైదరాబాద్ బ్రాంచ్లో కానీ ఎవరైనా కానీ పర్సనల్గా మీరు వచ్చి కలిసి మాట్లాడి మీ జీవితం గురించి తెలుసుకుని దానికి ఎలా చేయాలో రెమెడీస్ కూడా తెలుసుకుని ఆచరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. దీనితో పాటుగా ఆన్లైన్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి.